సామెతలు ఇరవై ఏడవ అధ్యాయము రేపటి దినమును గూర్చి అతిశయపడకము దినమున ఏది సంభవించినో అది నీకు తెలియదు నీ నోరు కాదు అన్యుడే నీ పెదవులు కాదు పరులే నిన్ను పొగడదగును రాయి బరువు ఇసుక వారము మూడుని కోపము ఆ రెంటి కంటే బరువు క్రోధము క్రూరమైనది కోపము వరదవలే పొర్లునది రోషము ఎదుట ఎవడు నిలవగలడు లోపల ప్రేమించుట కంటే బహిరంగముగా గద్దించుట మేలు మేలును కోరి స్నేహితుడు గాయములు చేయును పగవాడు లెక్కలేని ముద్దులు పెట్టును కడుపు నిండినవాడు తేనె పట్టునైనను త్రొక్కివేయును ఆకలు గునిన వానికి తియ్యగా నుండును తన ఇల్లు విడిచి తిరుగువాడు గూడు విడిచి తిరుగు పక్షితో సమానుడు తైలమును అత్తరును హృదయమును సంతోషపరచునట్లు చెలికాని హృదయములో నుండి వచ్చు మధురమైన మాటలు హృదయమును సంతోషపరచును నీ స్నేహితునైనను నీ తండ్రి స్నేహితునైనను విడిచిపెట్టకుము నీకు ఆపది కలిగిన దినమందు నీ సహోదరుని ఇంటికి వెళ్ళకుము దూరంలోనున్న సహోదరుని కంటే దగ్గరనున్న పొరుగువాడు వాసి నా కుమారుడా జ్ఞానమును సంపాదించి నా హృదయమును సంతోషపరచుము అప్పుడు నన్ను వారితో నేను ధైర్యంగా మాట్లాడుదును బుద్ధిమంతుడు అపాయము వచ్చుట చూచి దాగును జ్ఞానము లేని వారు యోచింపక ఆపదలో పడుదురు ఎదుటివాని కొరకు పూటబడిన వాని వస్త్రము పుచ్చుకొనుము పరుల కొరకు పూటబడిన వాని వలన కుదువ పెట్టించుము వేకువనే లేచి గొప్ప శబ్దముతో తన స్నేహితుని దీవించు వాని దీవెన వానికి శాపముగా ఎంచబడును ముసురుదినమున ఎడతిగక కారు నీళ్లును గయ్యాలి అయిన భార్యయు సమానము దానిని ఆపజూచువాడు గాలిని ఆపజూచు వాణితోనూ తన కుడి చేత నూనె పట్టుకొను వానితోనూ సమానుడు చేత ఇనుము పదునగును అట్లు ఒకడు తన చెలికానికి వివేకము పుట్టించును అంజూరపు చెట్టును పెంచువాడు దాని ఫలము తినును తన యజమానుని మన్నించువాడు ఘనత నొందును నీటిలో ముఖమునకు ముఖము కనబడునట్లు ఒకని మనస్సునకు మరి ఒకని మనస్సు కనబడును పాతాలమునకును అగాధ కూపమునకును తృప్తి కానేరదు అలాగున నరుల దృష్టి తృప్తి కానేరదు మూసచేత వెండిని కొలిమి చేత బంగారును తాను పొందిన కీర్తి చేత నరుని పరిశోధింపవచ్చును మూడుని రోటిలోని గోధుమలలో వేసి రోకట దంచినను వాని మూడత వాని వదలిపోదు నీ పశువుల స్థితి జాగ్రత్తగా తెలుసుకొనుము నీ మందలయందు మనస్సు ఉంచుము ధనము శాశ్వతం కాదు కిరీటము తరతరములుండునా ఎండిన గడ్డి వామి వేయబడెను పచ్చిక కనబడుచున్నది కొండగడ్డి ఏరబడి ఉన్నది నీ వస్త్రముల కొరకు గొర్రె ఉన్నవి ఒకని చేని క్రయమునమునకు పొట్టెళ్ళు సరిపోవును నీ ఆహారమునకు నీ ఇంటివారి ఆహారమునకు నీ పనికెత్తల జీవనమునకు మేకపాలు సమృద్ధి అగును ఆమెన్